Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరికి దేవుని పేరట ప్రైజ్ the lord వందనాలు. ఈ రోజున పరిశుద్ధమైనటువంటి దేవుని ఆరాధనలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అలాగనే ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాల విషయమై, అలాగనే మన జీవితాల్లో ఆయన కృప సమృద్ధిగా ఈ సంవత్సరంలో మన జీవితాల్లో ఉండేటట్లుగా దేవునితో పాటు దేవుని వాక్యంలో ధ్యానించుకొని ఆయనతో మనం నడుచుకుందాం. ఇకపోతే ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు దేవుని పేరట. మీ అందరి జీవితాల్లో ఈ మందిరము తరపున శ్రేష్టమైనటువంటి దేవుని మేలులు పొందుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. అలాగనే రోజువారీ ప్రార్థనలో కూడా ఆ విషయం గురించి ప్రార్థిస్తూ ఉన్నాను. ఇకపోతే మీకున్నటువంటి ప్రార్థన అవసరతలు, మీకున్నటువంటి సమస్యలు ఏమైతే ఉంటాయో వాటిని వాట్సాప్లో కానీ లేకపోతే ఇక్కడ కామెంట్లో కానీ పెడితే మీ గురించి ప్రార్థన చేయడం జరుగుతుంది. ఇక ఈరోజు వాక్యము ధ్యానించుకుందాం. ఈరోజు వాక్యంలోనికి వెళ్లే ముందుగా ప్రార్థనతోటి మనం మొదలు పెట్టుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు ఈ ఉదయకాలం నందు తండ్రి అయ్యా ఇదిగో మీ సన్నిధిలో ప్రార్థన చేయించు ఉండగా, మీ సన్నిధిలో తండ్రి ఉదయకాలం మొదలుకొని ఇప్పటి వరకు కృప చూపినటువంటి మీకు తండ్రి మనవి చేసుకొని ఉండగా, ఈ ప్రార్థన మనవులను తండ్రి దీవించమని, మీ పేరట చేయించు ఉన్నటువంటి మనవులను మీరు ఆశీర్వదించమని, ఈ పరిచర్యను బహుగా దీవించమని, చేర్చబడుచు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారి అక్కరలను తీర్చి మీకు మహిమను తెచ్చుకొనమని తండ్రి, ధ్యానము చేయబోయే ప్రతి లేఖనము కూడా మీ వాక్యము చేత మీ పరిశుద్ధ శక్తి చేత నింపబడి ఉండగా లేఖనములలో ఉన్నటువంటి శక్తిని తండ్రి మీ మందిరంలో స్థాపించమని, సమస్త మహిమను మీకు చెల్లించి మరొక మారు గనుడా ఈ పరిశుద్ధమైనటువంటి అయ్యా విజ్ఞాపనలతో పాటు ఈ దినము మొదలుకొని సంవత్సరాంతము వరకు కూడా మీ దయగలిగినటువంటి దయా కిరీటమును మీ మందిరం మీద ఉంచి మీరు మహిమను పొందుకొనమని రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
స్తోత్రం ప్రభ, యేసు ప్రభ, నీకే వందనాలు రజ్జ నాయన ప్రభ. ఈ రోజు నాయన ప్రభ ఇక్కడ అయ్యా ఈ మధ్యాహ్నం కాలం సమయంలో నాయన ప్రభ మేము ఇక్కడ కూర్చొని ప్రార్థిస్తున్నాం రజ్జ నాయన ప్రభ. యేసు ప్రభ నీకే వందనాలు రజ్జ నాయన ప్రభ. మీరు మా మధ్యలో ఉన్నారని నమ్ముచున్నాం రజ్జ నాయన ప్రభ. నూతన సంవత్సరంలో నాయన ప్రభ మేము అడుగు పెట్టినాం రజ్జ నాయన ప్రభ. ఈ నూతన సంవత్సరం అంతా నాయన ప్రభ మీరు కాచు కాపాడండి రజ్జ నాయన ప్రభ. యేసు ప్రభ నీకే వందనాలు రజ్జ నాయన ప్రభ. మీరు ముందుండి నాయన ప్రభ నడిపించే దేవుడు రజ్జ అయ్యా నాయన ప్రభ అనేక బిడ్డలను నాయన ప్రభ ఈ నూతన సంవత్సరంలో నాయన ప్రభ మీ సంఘం వైపు త్రిప్పండి రాజ్య నాయన ప్రభ. యేసు ప్రభా నీకే వందనాలు రాజ్య నాయన ప్రభ. ఏ బిడ్డ అయితే నాయన ప్రభ మీ సంఘానికి దూరంగా ఉంటుందో రాజ్య నాయన ప్రభ, అటువంటి బిడ్డలనైనా ప్రభ మీరు చేరదీసుకోండి రాజ్య నాయన ప్రభ. యేసు ప్రభా నీకే వందనాలు రాజ్య నాయన ప్రభ. వచ్చిన బిడ్డలనైనా ప్రభ మీ వాక్యం ద్వారా మారుమనసు పొందాలి రాజ్య నాయన ప్రభ. యేసయ్యా నీకే వందనాలు రాజ్య నాయన ప్రభ. మేము ఇక్కడ కూర్చొని ప్రార్థిస్తున్నాం రాజ్య నాయన ప్రభ. మీరు మా మధ్యలో ఉన్నారని నమ్ముచున్నాం రాజ్య నాయన ప్రభ. ఎంతో మంది బిడ్డలనైనా ప్రభ నిజమైన దేవుడు అని తెలియకనైనా ప్రభ ఈ భూమి పైన ఉంటున్నారు రాజ్య నాయన ప్రభ. అటువంటి బిడ్డలనైనా ప్రభ మీ సన్నిధి వైపు తీసుకురండి రాజ్య నాయన ప్రభ. అయ్యా తీసుకొచ్చి వాళ్ళ హృదయాలను మార్చండి రాజ్య నాయన ప్రభ. యేసు నామంలో నాయన ప్రభ వాళ్ళు మారాల రాజ్య నాయన ప్రభ. మీ సంఘానికి వచ్చి నాయన ప్రభ మిమ్మల్ని స్తుతించాల రాజ్య నాయన ప్రభ. మీ మాటల ద్వారా నాయన ప్రభ వాళ్ళు మారు మనసు పొందాల రాజ్య నాయన ప్రభ. ఎంతో మంది బిడ్డలు నాయన ప్రభ మీ సంఘం తెలియక నాయన ప్రభ ఉంటున్నారు రాజ్య నాయన ప్రభ. ఈ లోకంలో నాయన ప్రభ తిరుగుతున్నారు రాజ్య నాయన ప్రభ. అటువంటి వాళ్ళని నాయన ప్రభ మీ సన్నిధి వైపు తీసుకురండి నాయన నాయన ప్రభ. ఈ నూతన సంవత్సరంలో నాయన ప్రభ మీరు నాయన ప్రభ అనేక ఆత్మలను నాయన ప్రభ మీ సంఘానికి నడిపించండి రాజ్య నాయన ప్రభ. యేసు ప్రభానికి వందనాలు రాజ్య నాయన ప్రభ. మేము ఇక్కడ కూర్చొని ప్రార్థిస్తున్నాం రాజ్య నాయన ప్రభ. నా ప్రార్థన నాయన ప్రభ మీ సన్నిధి వైపు చేర్చుకోమని యేసు క్రీస్తు నామములో ప్రార్థనకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఓకే,
ఎప్పట్లాగానే
ఎప్పుడు
అట్లా చేస్తా,
ఏమొద్దు ఇప్పుడు చేయొద్దు, తర్వాత చేద్దాం.
అట్లా ఇట్లా. నా తమ్ముడు ఎస్టు క్రిస్తు సంఘం పెద్దగా రావాలి, ఎస్టు క్రిస్తు సంఘం పెద్దగా రావాలి, బుద్ధి రావాలి, చదువు రావాలి. ఆమె.
ఆడ రికార్డ్ అవుతుంది, మంచి చదువు.
ఎస్టు క్రీస్తు సంఘం పెద్దగా రావాలి, బుద్ధి రావాలి. ఆమె.
ఇక ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈరోజు వాక్యంలో ఈ సంవత్సరము దేవుడు దేవుని మందిరానికి ఇచ్చినటువంటి వాగ్దానం కీర్తనల గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనంలో నుంచి ధ్యానించుకుందాం. దేవుని సన్నిధిలో మొరపెట్టి దేవుని దగ్గర పొందుకున్నటువంటి వాగ్దానము ఈ సంవత్సరమున అనుగ్రహించబడినటువంటి వాగ్దానము. ఈ వాగ్దానం ధ్యానించుకుందాం. లేఖనము అరవై ఐదవ అధ్యాయము కీర్తనల గ్రంథము పదకొండవ వచనం. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. ఆమేన్. దేవుని వాక్యమును పొందుకున్నటువంటి వాళ్ళకి ఆ వాక్యము దేవుని కిరీటముగా ఉండనై ఉన్నది.
ఈ వాక్యాన్ని పొందుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ వాక్యంలో నడిచినట్లయితే ఆ వాక్యము తాలూకు అంటే ఆ వాక్యము ద్వారా వచ్చేటువంటి ఆ సారం అనేది ఏమవుతుందంటే మన జీవితంలో కనపడుతుంది. దేవుని సారం అనేది మన జీవితంలో కనపడాలంటే ఆ కిరీటము మనలో నిలిచి ఉండాలా. ఆ కిరీటం అంటే మరేదో కాదు, దేవుని వాక్యము. ఈ వాక్యంలో నిలిచినటువంటి జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఇప్పుడు మనకి దేవుడిచ్చినటువంటి ఈ వాగ్దానమును ఖచ్చితంగా మనం పాటించినట్లయితే ఈ మార్గమందుండి ఎటు కూడా తొలగకుండా ఈ వాక్యంలో ఉండి మనము దేవునిని అనుసరించినట్లయితే ఈ వాక్యము ద్వారా వచ్చేటువంటి ఆ సారం అనేది మన జీవితాల్లో కనపడుతుంది. మీకు లోకానుసారంగా చెప్తే బాగా అర్థమవుతుంది. మనకున్నటువంటి ప్రభుత్వాలు కొన్ని అవార్డులు ఇస్తాయి. ఏది మనకు తెలుసు, పద్మశ్రీ అని, పద్మభూషణ్, పద్మ విభూషణ్ అని. ఈ అవార్డులు ఇచ్చిన తర్వాత వాళ్ళకి కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఆ అవార్డు ఇచ్చినందువల్ల కొన్ని సౌకర్యాలు ప్రభుత్వం వాళ్ళకి కలుగజేస్తుంది. ఆ సౌకర్యాలు వాళ్ళకి అవార్డు రావటం వల్ల వస్తాయి. ఆ వచ్చినటువంటి అవార్డులు వాళ్ళ జీవితాంతం కూడా ఆ సౌకర్యాలు అలాగనే నిలిచిపోయి ఉంటాయి. ఆ కిరీటాలు అనేది, ఆ అవార్డు అనేది వాళ్ళకి గవర్నమెంట్ ఇవ్వటం వల్ల గవర్నమెంట్ ద్వారా వాళ్ళకు వచ్చేటువంటి ఆ బెనిఫిట్స్ అనేవి వాళ్ళకి కలుగుతాయి. మనకు కూడా దేవుడు ఇచ్చేటువంటి ఈ దయా కిరీటం సంవత్సరం అంతా కూడా నిలబడి ఉండాలంటే, ఆయన ఇచ్చేటువంటి ఈ కిరీటం నిలబడి ఉండాలంటే మొదటిగా మనము అపోస్తులైనటువంటి పేతురు చెప్పినటువంటి ఆ వాక్యము మీద నిలబడి ఉండాలి. అపోస్తులైనటువంటి పేతురు కూడా ఒక మాట చెప్తాడు సంఘానికి రాస్తా. ఏమని చెప్తారంటే ఒక మాట ఆ లేఖనంలో మనం ధ్యానించుకుందాం. పేతురు పేతురు కాదు, యాకోబు రాసిన పత్రిక. యాకోబు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనం. యాకోబు చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడు అంటే, మనతోటి ఈ దయా కిరీటం మన మీద నిలబడి ఆ కిరీటము ద్వారా వచ్చేటువంటి ఆ జాడల సారము, దేవుడిచ్చినటువంటి ఆ కిరీటము ద్వారా కలిగే ఆ సారాన్ని మనం నిలబెట్టుకోవాలంటే, లోకస్తులు ఎలాగైతే అవార్డు తీసుకొని వాళ్ళు పొందుకునేటువంటి బెనిఫిట్స్ ఏమైతే ఉన్నాయో జీవితాంతం పొందుకుంటానే ఉంటారు.
పొందుకుంటూనే ఉంటారు. మనము కూడా ఈ సంవత్సరమున ఈ దయా కిరీటాన్ని పొందుకున్నాం. ఈరోజు దేవుని ద్వారా పొందుకున్నటువంటి మనము ఆ కిరీటముతో పాటుగా వచ్చేటువంటి దేవుని ఆశీర్వాదాలు, దేవుని మేలులు నిలుపుకొని ఉండాలంటే యాకోబు చెప్తా ఉన్నాడు, ఈ రీతిగా మీరు ఉండండి, ఈ రీతిగా మీరు ఉన్నట్లయితే మీకు దేవుడిచ్చినటువంటి ఈ సంవత్సరంలో ఈయన దయా కిరీటము నిలబడిపోతుంది. ఇది ఎవ్వరు కూడా దొంగిలించడానికి లేదు, ఎవ్వరు కూడా దీనిని పాడు చేసేంత సామర్థ్యం కూడా వాళ్ళకు ఉండదు. దేవుడు అలాగా మన జీవితాలను ఆశీర్వదిస్తాడు. ఇప్పుడైతే లేఖనం చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఉంటది. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించు వారునై ఉండుడి. దేవుడు చెప్తా ఉన్నాడు యాకోబు రాసినటువంటి పత్రికలో, యాకోబు ద్వారా మీరేం చేస్తారంటే వింటా ఉన్నారు. ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలో దేవుని వాక్యాన్ని వింటా ఉన్నారు. వినేటువంటి మీరు ఈ వాక్యం ప్రకారముగా ప్రవర్తించాలి. వాక్యము ప్రకారంగా ప్రవర్తిస్తే మీ జీవితాలు దేవుని దయా కిరీటము చేత నింపబడతాయి. ఈ దయా కిరీటము ద్వారా మనకేం జరుగుతుందంటే, ఆ కిరీటము ద్వారా వచ్చేటువంటి ఆ సారం, ఆ బెనిఫిట్, ఆ మేలులు అనేవి మన జీవితాల్లో కనపడతాయి. వాక్య ప్రకారము ప్రవర్తించేటువంటి వారుగా మీరుండండి. వాక్య ప్రకారము ప్రవర్తించేటువంటి వారుగా ఉంటేనే మీ జీవితాలు దేవుని దయా కిరీటము చేత సంవత్సరం అంతా కూడా నిలబడి ఉంటుంది. ఎవరైనా సరే పరుగు పందెంలో కావచ్చు, లేకపోతే ఈ కుస్తీ పోటీలు ఉంటాయి కదా అవి కావచ్చు, లేకపోతే ఈ షూటింగ్ ఉంటుంది, షూటింగ్ కావచ్చు, ఇంకా వేరే ఏదైనా సరే వాటిల్లో వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటారు. పర్ఫెక్ట్గా ఉండటం వల్ల వాళ్ళకు ప్రభుత్వాలు అవార్డులు అనేవి ఇచ్చి వాళ్ళని సత్కరిస్తారు. మనము కూడా ఈ దేవుని కిరీటాన్ని పొందుకొని ఉండాలంటే వాక్య ప్రకారము ప్రవర్తించేటువంటి వారుగా ఉండటంలో ఎలాగుండాలంటే పర్ఫెక్ట్గా ఉండాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్య ప్రకారముగా నడిచేటువంటి విషయంలో పర్ఫెక్ట్గా ఉండాలి. ఇప్పటికీ కూడా రాత్రి కొంతమంది దేవుని సన్నిధికి పోయి ఉంటారు, కొంతమంది వేరే దగ్గర పోయి ఉంటారు. ఇప్పటికీ కూడా లెగవకుండా ఉన్న వాళ్ళు ఉండి ఉంటారు. పండుకోరు, రాత్రి మూడింటికో నాలుగింటికో వచ్చి పండుకొని ఉంటారు. ఇప్పటికీ కూడా లేవకుండా ఉండి ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, దేవునిలో ఉండేవాళ్ళు. పర్ఫెక్ట్ అంటే అది కాదు. అట్లాగా ఉంటే అవార్డులు రావు, రివార్డులు రావు, పైపెచ్చు వచ్చేవి కూడా తీసేసుకుంటారు, వచ్చేవి కూడా తీసేసుకుంటారు. వాక్య ప్రకారము ప్రవర్తించేటువంటి వారుగా మీరు ఎలాగ ఉండాలంటే పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ దయా కిరీటాన్ని పొందుకునేటువంటి వాళ్ళుగా ఉండాలి. ఆమేన్. ఈ సంవత్సరంలో అదే పని చేసి దేవుని కిరీటాన్ని మనం ధరించుకుందాం, పర్ఫెక్ట్గా ఉండేటట్లుగా వాక్యంలో అలాగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన తండ్రి, నీ పాదముల చెంత ఈ సంవత్సరం అంతయు కూడా నీ దయగలిగిన కిరీటమును తండ్రి నీ మందిరమునకు ధరింపచేసి, నీ మందిరంలో ఉన్నటువంటి నీ బిడ్డలకు తండ్రి నీ వాక్య సారమును, నీ పరిశుద్ధ కిరీటములో ఉన్నటువంటి గొప్ప మేలులను నీ బిడ్డలకు అనుగ్రహించి జీవితం అంతయు తండ్రి నిన్ను అనుసరించేటువంటి వారుగా నిలుపుచు ఈ సంవత్సరంలో నీ కృప కలిగినటువంటి కృపలను తండ్రి నీ మందిరం మీద, నీ ప్రజల మీద కుమ్మరింపచేసి ఆశీర్వదించబడినటువంటి నీ బిడ్డలు తండ్రి నీ మందిరమునకు వచ్చులాగున కృప చూపమని సమస్త మహిమను మీకు చెల్లించి పరలోకపు తండ్రి మరొక మారు సంవత్సరం అంతా కూడా తండ్రి అయ్యా ఈ పరిచర్యను ఆన్లైన్లో ఉండి అనుసరిస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి దీవెనకరముగా ఆశీర్వాదకరముగా మార్చండి. మరొక మారు తండ్రి ఈ యొక్క పరిచర్యను జ్ఞాపకం చేసుకొని నడిపించండి. అనేకులను అనేకులు దీవించబడినట్లు పరిచర్యను విశాలపరచండి. దయగలిగిన మీ పరిశుద్ధతకు తండ్రి ఈ నూతన సంవత్సరపు ఆరాధనతో పాటు ఈ మనవులు మీ పాదముల చెంత ప్రతిష్ఠించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. నేను బంద్ చేస్తాను, నేను వస్తాను.